శుభోదయం. తెలుగు రత్న ఫౌండేషన్ విజయవాడ సమర్పించు తెలుగు పద్యం మనసు హృద్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మనం మననం చేసుకునే పద్యం నీతి శతకంలోని పద్యం అన్నమాట. ఆ పద్యం ఏంటంటే, మకర ముఖాంతరస్థ మగుమాని కలం బెకిలింపవచ్చు, మకర ముఖాంతరస్థ మగుమాని కలం బెకిలింపవచ్చు, బాయకచల దూర్మికానికరమైన మహోదధి దాటవచ్చు, బాయకచల దూర్మికానికరమైన మహోదధి దాటవచ్చు, మస్తకమున బాహుదండవలె సర్పమునైన భరింపవచ్చు, చిత్తము ఘటించి చిత్తము ఘటించి మూర్ఖజన చిత్తము దెల్పన సాధ్యమేరికిన్. మకర ముఖాంతరస్థ మగుమాని కలం బెకిలింపవచ్చు. మకరం అంటే మొసలి యొక్క నోటిలో ఉన్నటువంటి రత్నాలు ముత్యాలు లాంటివి వాటిని పెకిలించి తీసుకోవచ్చు. మకర ముఖాంతరస్థ మగుమాని కలం బెకిలింపవచ్చు అన్నాడు. బాయకచల దూర్మికా నికరమైన మహోదధి దాటవచ్చు. మహాసముద్రాలు దాటవచ్చు, మహాసముద్రాలు అవలీలగా అతి సులువుగా దాటచ్చు. బాయకచల దూర్మికానికరమైన మహోదధి దాటవచ్చు, మస్తకమున బాహుదండవలె సర్పమునైన భరింపవచ్చు. మన యొక్క శరీరం మీద మెడలో బాహుదండ దండలాగా సర్పాలను కూడా ధరించవచ్చు. వాటి కూడా పెద్ద ఇబ్బంది ఏం కాదు, అది కూడా సాధించవచ్చు. కానీ ఒక్కటి మాత్రం చేయలేమయ్యా. ఆ ఒక్కటి ఎవడి వల్ల కాదు. ఎవడు చేయగలడు అంటే ఎవ్వడు చేయలేడు. అది ఏంటయ్యా అంటే చిత్తము ఘటించి చిత్తము ఘటించి మూర్ఖజన చిత్తము దెల్పన సాధ్యమేరికిన్. చిత్తం ఘటించి అనుకుని ఏ మూర్ఖుల యొక్క చిత్తాన్ని ఎవరూ కూడా మార్చలేరు. మూర్ఖజన చిత్తము దెల్ప అసాధ్యమేరికిన్. మూర్ఖుల యొక్క చిత్తం ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు, వాళ్ళని ఎవరూ కూడా మార్చలేరు, మూర్ఖుల్ని ఎవరూ కూడా మార్చలేరు అని చెప్పడం కోసం ఇన్ని ఉదాహరణలు చెప్తూ ఇన్ని ఉదాహరణలతో ఆ